Sangareddy జిల్లా కేంద్రంలోని BRS ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద రహదారిపై BRS ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్రంలో చోటాబాయ్ రేవంత్ రెడ్డి, బడేబాయ్ ప్రధాని మోడీ ఒక్కటై కోర్టులో కేసు వాయిదా ఉండగా ఇలా ఎలా అరెస్ట్ చేస్తారని, ఇది ముమ్మాటికి రాజ్యాంగ విరుద్ధమని, బీజేపీ ఏకపక్ష ధోరణి వ్యవహరిస్తూ బీఆర్ఎస్ నాయకులను బెదిరిస్తున్నారని, రాబోయే రోజుల్లో బీజేపీకి ప్రజలే తగిన గుణపాఠం చెప్పడం ఖాయమని, అక్రమ అరెస్టులు చేయటం సరైంది కాదు అని నిరసన వ్యక్తం చేశారు.
చర్యలను, సుప్రీంకోర్టు ఆర్డర్కి వ్యతిరేకంగా ఈడీ ప్రవర్తించిన తీరును, కేంద్ర ప్రభుత్వ నియంత్రిత పాలన, కేంద్ర ప్రభుత్వ నియంత్రిత వైఖరి.
ఈడీని అడ్డం పెట్టుకొని మరి గౌరవ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అయినటువంటి కవిత గారిని అక్రమ అరెస్ట్ ఏదైతే చేసిర్రో దానికి నిరసనగా మేము చింతా ప్రభాకర్ అన్న మా పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అన్ని అసెంబ్లీ కేంద్రాల్లో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ఈడీ కేడీకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ ఇక్కడ నుండి మేము ఒకటే ఒకటి కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంవత్సరం కింద ఏదైతే మీరు అక్రమ కేసు బనాయించారో సంవత్సరం నుంచి మాట్లాడకుండా సైలెంట్గా కూర్చొని మరి మోడీ తెలంగాణకు వచ్చిన రోజే రేపు ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఈ రోజు షెడ్యూల్ రాబోతూ ఉన్నది. మరి ఈ రోజే మీరు ఏదైతే మరి అక్రమ అరెస్టును వందలాది మంది పోలీసులు పెట్టి ఏదో మరి దావూద్ ఇబ్రహీం లాగా లేకుంటే ఇంకేదన్నా పెద్ద డాన్లను తీసుకుపోయినట్టు ఒక వంద రెండు వందల మంది పోలీసులను పెట్టి అరెస్ట్ చేయడం, ఒక మహిళను చూడకుండా అరెస్ట్ చేయడం అవుతుందో తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ అరెస్టులకు భయపడి కాదు, బీఆర్ఎస్ పార్టీకి ఉద్యమాలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, ప్రభుత్వాలను గద్దెదించుడు కావచ్చు, ఇవన్నీ కొత్త పని కాదు. ఇవన్నీ మేము చేసినా చూసినా రాబో కాలంలో మరి ఇవన్నీ కూడా మీరు రుచి చూస్తారు బీజేపీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఏదైతే కేసు ఉందో మరి ఏదైతే మద్యం కుంభకోణం అని మీరు మాట్లాడుతూ ఉన్నారో ఢిల్లీలో ఉన్నటువంటి పార్టీ ప్రభుత్వంలో ఉన్న నాయకులను వన్ ఇయర్ కిందనే మీరు అరెస్ట్ చేసిర్రు. మరి వన్ ఇయర్స్ అని చూసి చూసి ఇవాళ కావాల్సుకొని ఎన్నికల షెడ్యూల్ ముందు అరెస్ట్ చేసిర్రు. మీ కుట్ర నిజంగా బయట పడతా ఉంది, ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. మొన్న జపటికి నలభై ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచినాం. రాబో కాలంలో మెజార్టీ పార్లమెంట్ స్థానం గెలవడానికే ప్రజల ఆశీర్వాదం బీఆర్ఎస్ పార్టీకి ఉంది. కాబట్టి ఈ అక్రమ అరెస్టును మరి ఏదైతే కేడీ లాగా ఉన్నటువంటి ఈడీని అడ్డం పెట్టుకొని మీరు మా మీద బురదల ప్రయత్నం చేస్తూ ఉన్నారో తప్పకుండా న్యాయస్థానంలో తేల్చుకొని మరి మేము అక్కడికి వెళ్ళి కవిత గారు బయట పడతారు కేసు నుంచి.
కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. ఈ విషయం అందరికీ తెలుసు. మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో బీజేపీ పార్టీ, రెండు పార్టీలు కూడా ఎట్లా తయారైనాయంటే ఎవరన్నా ఎదురు ప్రశ్నిస్తే అరెస్టు చేయడం, రాజకీయంగా బలంగా ఉంటే అరెస్టు చేయడం, పార్టీలు మారకపోతే అరెస్టు చేయడం, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష, తెలంగాణ అభివృద్ధి కోరుకున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఆలోచన చేసి ప్రజలందరూ కూడా ఈ పార్టీల ద్వంద్వ వైఖరిని రేపు రాబో ఎన్నికల్లో ఎండగలరని తెలియజేస్తూ మరొక్కసారి చెప్తా ఉన్నాం, పదేళ్ళ అధికారంలో ఉన్న ఏ ఒక్కరోజు ఎవరి మీద కక్ష సాధింపు చర్యలకు కేసీఆర్ గారు పోలేరు. మరి అదే మీరు ఇలా కాంగ్రెస్ వాళ్ళు కొంతమందిని ఇక్కడ, కేంద్రం నుంచి బీజేపీ వాళ్ళు కొంతమందిని అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఈ అక్రమ అరెస్టులు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది ఆరంభం మాత్రమే. ఎన్నికల షెడ్యూల్ వచ్చినా ఇంకేమొచ్చినా మీ చర్యలను తీవ్రంగా ఖండిస్తాం, ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త కూడా జైలుకు వచ్చి ధర్నాలు చేసిన వాళ్ళే ఉన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం, మీ ప్రభుత్వాలను గద్దెదించడం పెద్ద కథ కాదు. మా కార్యకర్తలు అనుకుంటే మరి ఉద్యమాలలో పాల్గొంటారు, మీ ప్రభుత్వాలను కూలకి కూడా కార్యకర్తలు ముందుండి కొట్లాట చేస్తామని చెప్పి కూడా హెచ్చరిక చేస్తూ మరి జై తెలంగాణ.
నిన్న జరిగినటువంటి కవిత ఎమ్మెల్సీ గారి అక్రమ అరెస్ట్ను తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తూ మరి ఈ అరెస్టు వెనకాల మరి చోటేబాయ్ అయినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, బడేబాయ్ అయినటువంటి రే ఒక ప్రధానమంత్రి మోడీ గారికి చెప్పి మరి ఏం చెప్తే అది చేయటం అనేది ఆనవాయితీ అయింది. మరి కాంగ్రెస్ అనేది ఈ రాష్ట్రంలో బీజేపీతో కొమ్ముకై ఈ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇటువంటి కుట్రలు కొత్త ఏం కాదు. ఈరోజు మేము ప్రజాకోర్టులో ఇద్దరి సంగతి ఏమిటిది అనేది ఖచ్చితంగా తెలుస్తాం. మరి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ అక్రమ కేసులు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి మరి కవితని అరెస్ట్ చేయడం అనేది ఈరోజు సభ్య సమాజం సిగ్గుపడుతూ ఉన్నది. ఈరోజు ఏ తప్పులు చేసినా, ఎన్ని తప్పులు చేసినా మరి ఆ పార్టీలో బీజేపీ పార్టీలో జాయిన్ అయితే తప్పులన్నీ మాఫీ అయ్యి వాళ్ళు పునీతులైపోతారు. ఈ ఈరోజు సి ఈడీ కానీ, IT కానీ, సిబిఐ కానీ వాళ్ళ జేబులో ఉన్నటువంటి ఈ చుట్టాలు వాటిని ప్రయోగించి ఈ రాష్ట్రంలో ఎవరైతే వాళ్ళ మాట వినరో వాళ్ళకి ఇవి ఉపయోగించి తీవ్రంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. దీన్ని మేము ఖండిస్తూ ప్రజాకోర్టులో ఖచ్చితంగా వీళ్ళకి ప్రజలే బుద్ధి చెప్తారు. మేము ఈ కవిత అరెస్టు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఈరోజు ఎన్నికల షెడ్యూల్ రాబోతూ ఉంది. మరి రాబోతున్నటువంటి సందర్భంలో మరి మోడీ గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సందర్భంలో మరి కవితను అరెస్ట్ చేయడం అనేది మరి సిగ్గుచేటు, సభ్య సమాజం సిగ్గుపడుతూ ఉన్నది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి.